హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మనం పర్చేస్ చేసిన beautiful tops and two piece kurti sets చూపి చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే నేను ఈ అన్ని cotton kurti sets, hundred percent cotton kurti sets ఈ కలర్ చూపించబోతున్నాను. ఇది మంచి రెడ్ వైన్ కలర్ లో వచ్చిందండి. కలర్ అయితే చాలా బాగుంది. మన డైలీ వేర్ పర్పస్ కి చాలా చక్కగా ఉంటది అనమాట. కలర్ చూడొచ్చు, మనకి నెక్ ప్యాటర్న్ చూస్తే ఇలా వచ్చింది అనమాట. వీ నెక్ ప్యాటర్న్ తో ఇలా వచ్చింది. అండ్ ఇంకా స్లీవ్స్ చూస్తే మనకి ఇట్లా త్రీ ఫోర్త్ స్లీవ్స్, ఇక్కడ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, మీకు ఇలా అయితే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మీరు వేసుకున్న కూడా లుక్ వైజ్ గా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా డ్రెస్ మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది చూసారా, మంచి colour combination, hundred percent pure cotton తో వచ్చిందండి. చాలా ప్రీమియం క్వాలిటీతో వచ్చింది. డ్రెస్ అయితే చాలా బాగుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా ఇచ్చారు. మీడియం సైజ్ అన్నారు కానీ కొంచెం లార్జ్ సైజ్ వాళ్ళకి కూడా వచ్చేస్తుందండి. నాకైతే ఈ డ్రెస్ ఖచ్చితంగా లూజ్ అవుతుంది. నేను యాక్చువల్ గా మీడియం సైజ్ ఇచ్చుకుంటే నాకైతే ఇది కొంచెం లూజ్ అవుతుంది అని అయితే అనిపిస్తుంది. ఇంకా ప్యాంట్ చూద్దాం. డైలీ వేర్ పర్పస్ కి చాలా బాగుంటుంది. ప్యాంట్ చూస్తే ఇట్లా ఎలాస్టిక్ ప్యాటర్న్ తో ప్యాంట్ అనేది వస్తుంది. అండ్ ఇంకా పాకెట్ చూస్తే మనకి ఇట్లా పాకెట్ అనేది ఇచ్చారనమాట. ప్యాంట్ కి కింద చూసారా, మనకి కింద చూస్తే మనకి ఇట్లా నార్మల్ ప్యాంట్ అనమాట. మరి అసలు ఏం లేదు, జస్ట్ క్యాజువల్ గా ఇట్లా నార్మల్ ప్యాంట్ అనేది స్టిచ్ చేశారు. సెమీ ప్లాజో టైప్, చాలా బాగుందన్నమాట. చాలా అందంగా ఉంది, బ్యూటిఫుల్ గా ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా చాలా చక్కగా వచ్చిందనమాట. చూసారు, ఇలా అయితే ఇచ్చారు. ఇది మనకి టాప్ అండ్ బాటమ్ సెట్ చాలా క్యూట్ గా ఉంది. అండర్ ఫైవ్ హండ్రెడ్ లో ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ కి వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ సరే కదా, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ సెట్ అన్నమాట. ఇది కూడా మనకి టాప్ అండ్ బాటమ్ వచ్చింది, చక్కగా ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా మీరు చూడొచ్చు. నెక్ చూసారు కదా, మనకి చక్కటి వీ నెక్ ప్యాటర్న్, మంచి కలెక్షన్ అండి. తప్పకుండా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. కాలేజ్ వేర్, ఆఫీస్ వేర్ కి బాగుంటుంది. ఇక్కడ చూసారా, మనకి ప్యాటర్న్ కలర్ చాలా బాగుంది. మెహందీ గ్రీన్ కలర్ అనేది వచ్చింది. ఇంకా టాప్ మొత్తం చూస్తే మనకి ఇలా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే చక్కగా ఉంది. సైడ్ స్లిట్ కూడా మనకి చక్కగా ఇలా అయితే ఇచ్చారు. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా హై నెక్ వచ్చింది. టాప్ మొత్తం చూస్తే ఇది ఓవరాల్ గా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే బ్యూటిఫుల్ అండి. అసలు నో వర్డ్స్ అనమాట. మీరు చూడొచ్చు, ఇదిగోండి ఇలా అయితే ఇచ్చారు. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఇక్కడ ప్యాంట్ చూపిస్తా. వావ్, సెమీ ప్లాజో టైప్ ఇచ్చారు. ప్యాంట్ కి పాకెట్ కూడా ఇచ్చారు. భలే ఉందండి. ఇదిగోండి పాకెట్ అయితే ఇచ్చారు. చాలా చక్కగా ఉంది.
కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే చాలా అంటే చాలా చక్కగా ఉంది. చూస్తున్నారా, ఇలా అయితే వచ్చిందనమాట. మస్ట్ బై, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇది మన సెకండ్ డ్రెస్. ఇది కూడా rough and tough daily wear purpose గా యూజ్ చేయొచ్చు. ఎంత బాగుందో కదా, కలర్ అయితే చాలా నైస్ గా ఉంది. మీకు తప్పకుండా నచ్చింది. నచ్చితే పర్చేస్ చేసుకోండి. సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన సైజ్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నట్టున్నాయి. ఇన్ కేస్ వేరే కలర్ కావాలని ట్రై చేయొచ్చు. ఇదైతే యూనిక్ గా ఉందన్నమాట. తప్పకుండా నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఇంకొకటి ఇంకొకటి కార్డ్ సెట్ చూపిస్తా, తర్వాత నేను టాప్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి చక్కటి కార్డ్ సెట్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్ లో మీరు చూస్తున్నారా, చక్కటి గ్రీన్ కలర్ లో వచ్చింది అనమాట. కాలర్ నెక్ తోని ఇది కాటన్ ప్లేన్ ఫ్యాబ్రిక్ తో ఇట్లా కాలర్ నెక్ అనేది వచ్చింది. అండ్ ఇంకా స్లీవ్స్ వస్తే ఇట్లా త్రీ ఫోర్త్ స్లీవ్స్. ఇంకా టాప్ మొత్తం చూస్తే ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్, హైలీ రికమెండెడ్ అనమాట. చక్కటి కలర్ కాంబినేషన్ లో టాప్ ఇట్లా హై ఎండ్ లో ప్యాటర్న్ లో ఇలా అయితే ఇచ్చారనమాట. మంచి గ్రీన్ కలర్, చాలా చక్కటి గ్రీన్ కలర్ అనేది వచ్చింది. బ్యాక్ సైడ్ చూస్తే ఇట్లా హై నెక్ ఇచ్చారు. టాప్ మొత్తం చూస్తే ఇది కలర్ కాంబినేషన్ అయితే చక్కగా ఇచ్చారనమాట. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ చూడొచ్చు. ప్యాంట్ అయితే మనకి ఇదిగోండి ఎలాస్టిక్ ప్యాటర్న్ తో ప్యాంట్ వచ్చింది. ప్యాంట్ కి కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ అయితే చక్కగా ఉందండి. మస్ట్ బై అనమాట. ఇదైతే ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. అండ్ ఇది మన నెక్స్ట్ డ్రెస్. ఇది కూడా కాటన్ ప్లేన్ వరకు ఆఫీస్ వరకు చాలా బాగుంటుందండి. చాలా డీసెంట్ లుక్ ఇస్తుంది. అండ్ వేసుకున్నా కూడా నీట్ గా కనిపిస్తాము. ఇది కూడా టాప్ అండ్ బాటమ్ సెట్. నచ్చితే ట్రై చేయండి. చూపించే కలెక్షన్ అయితే చూసారా, మనకి యాక్చువల్ గా నేను మీడియం సైజ్ ఇచ్చాను, నాకు అందుకని చాలా లూజ్ గా ఉందన్నమాట. ఈ టాప్ ఏంటంటే మనకి చక్కగా చూసారా, మన హిప్ కవర్ అయ్యేలాగా చాలా అందంగా ఉంటది. సమ్మర్ లో కూడా మనం హ్యాపీగా వేసుకెళ్ళిపోవచ్చు. అన్ని కాటన్ టాప్స్ అనమాట. ఇప్పుడు నేను కొన్ని జీన్స్ పైన టాప్స్ చూపించబోతున్నాను చూడండి. మంచిగా డీసెంట్ లుక్ ఇచ్చే కాటన్ టాప్స్ అనమాట. మీరు హ్యాపీగా వేర్ చేసుకుని వెళ్ళిపోవచ్చండి. చాలా చక్కగా ఉంది కలర్ కాంబినేషన్. ఇది కూడా అండర్ బడ్జెట్ లో మీరు చూస్తున్నారా, ఇలా అయితే వచ్చింది. అండర్ బడ్జెట్ లో చాలా చక్కగా వచ్చింది. స్లీవ్ ప్యాటర్న్ కూడా మీరు చూడొచ్చు, చాలా బాగుంది కదా. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ జీన్స్ పైన టాప్స్ లాగా వేసుకోవచ్చు. చాలా నీట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా బాగుందండి. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది అనమాట. టాప్ మొత్తం చూస్తే ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అద్భుతంగా ఉంది. సూపర్, చాలా బాగా వచ్చింది. నేను వేసుకున్న టాప్ కూడా ఇక్కడిదే. ఈ టాప్ కూడా ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది చాలా బాగా ఇచ్చారు. ఎవరికైనా నచ్చితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన సెకండ్ టాప్ అనమాట. ఇలా కొన్ని టాప్స్ తెప్పించాను, అన్ని చూపిస్తాను మీకు. ఇది ఒక టాప్, అన్ని వేసుకొని చూపిస్తా, లుక్ వైజ్ గా అర్థమైతే. ఇది ఒక టాప్ అనమాట. ఇది కూడా చాలా నీట్ గా ఫ్లోరల్ ప్రింట్ కూడా చాలా చక్కగా నీట్ గా అనేది వచ్చిందనమాట. ఫ్లోరల్ ప్రింట్ కూడా చాలా నైస్ గా ఉంది. వేసుకున్నా కూడా చాలా డీసెంట్ లుక్ అనేది ఇస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ చూస్తే ఇలాగా, ఇంకా టాప్ మొత్తం చూస్తే ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే అన్ని చాలా చక్కగా వచ్చాయి. ఇది అనమాట మన నెక్స్ట్ టాప్. ఇంకొక టాప్ చూపిస్తాను, ఇంకొక టూ టాప్స్. ఇదైతే ఎంత బాగుందో, కలర్ కూడా చాలా అట్రాక్టివ్ గా ఉందండి. చూసారు కదా, నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. వీ నెక్ ప్యాటర్న్ ఇట్లా ఫ్లోరల్ డిజైన్ తో మనకి ప్యాటర్న్ ఎంబ్రాయిడరీ వర్క్ తో చాలా నీట్ గా వచ్చింది అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. కలర్ అయితే మంచి డార్క్ వైన్ కలర్ వచ్చింది అండ్ మెరూనిష్ లో వైనిష్ కలర్ వచ్చింది. ఇక్కడ ప్యాటర్న్ చూస్తే మనకి ఇలా అయితే ఇచ్చారు. కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్, టాప్ మొత్తం cotton blend, front back side కూడా మీరు చూడొచ్చు. మనకి చక్కగా హిప్ కవర్ అయ్యేలాగా వచ్చింది. అండ్ కింద చూస్తే మనకి ఇక్కడ చిన్నగా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. కింద కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. చూసారు, ఇలా వచ్చింది. చాలా అంటే చాలా నైస్ గా ఉంది. మస్ట్ బై అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే ట్రై చేయండి. కాంబినేషన్ కలర్ అయితే బ్యూటిఫుల్ గా ఉంది. చూసారు కదా, ఫ్రంట్ కూడా మనకి ఇలా అయితే వచ్చింది అనమాట. ఇక్కడ ఫ్రిల్ ప్యాటర్న్ కూడా ఇలా ఉంది. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా సూపర్ గా ఉంది. సూపర్, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ టాప్ అనమాట. అండ్ ఇంకొకటి చూపిస్తాను. ఇది వచ్చేసి ఇది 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 కూడా మనకి మంచి కాటన్ అనమాట. సమ్మర్ లో వేసుకోవడానికి చాలా చక్కగా నైస్ గా ఉంది. మంచి కాటన్ టాప్, జీన్స్ పైన వేసుకోవడానికి వాటికి చాలా బాగుంటది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదిగోండి వెలస్టిక్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇలా స్ట్రెచబుల్ ప్యాటర్న్ తో వచ్చింది అనమాట టాప్. అండ్ ఇంకా టాప్ మొత్తం వేసుకుంటే మనకి ఇలాగా ఇక్కడ కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇక్కడ చూడండి, మనం టై చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనకు లూజ్ అనిపిస్తే టైట్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్యాటర్న్ ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తే చూడొచ్చు, ఇలా ఉందన్నమాట. కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది వేసి టూ పీస్ సెట్. ఇది ఒకటి ఉంది, చూపించలేదు. ఎంత బాగా hundred percent hundred percent pure cotton. కానీ టాప్ లెంత్ అనేది కొంచెం చిన్నగా అనిపిస్తుంది. నాకన్నా కొంచెం నా అంత ఉన్నా, నాకన్నా కొంచెం తక్కువ ఉన్నా సరిపోతుంది. కొంచెం హైట్ ఉంటే మాత్రం కష్టం రాదనమాట. ఎంత బాగుందో, two hundred percent pure cotton fabric friends. చాలా చక్కటి కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చిందన్నమాట. బ్యూటిఫుల్ గా ఉంది. ఇంకా టాప్ మొత్తం చూడండి ఇలా అయితే వచ్చింది. చాలా బాగుందన్నమాట కలర్ కాంబినేషన్. అసలు ఈ డిజైన్ అంతా చాలా నీట్ గా డీసెంట్ గా ఉంది. చూస్తున్నారా? ఇంకా టాప్ వేసుకుంటే ఇదిగోండి ఇక్కడ చూస్తే ఫ్లోరల్ ప్యాంట్, ఇది డిజైన్ అంతా మనకి ఇలా వచ్చింది. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యాక్ సైడ్ చూస్తే ఇట్లా హై నెక్ వచ్చింది. టాప్ మొత్తం చూస్తే ఇది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా సూపర్, చాలా చక్కగా వచ్చింది. చాలా నైస్ గా ఉందన్నమాట. మస్ట్ బై అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఇది కూడా చాలా బాగుంది, నచ్చితే ట్రై చేయండి. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్, ప్లాజో ప్యాంట్ అనేది ఇచ్చారనమాట. చూడండి సెమీ ప్లాజో లాగా వచ్చింది, పాకెట్ కూడా ఇచ్చారు. ఇక్కడ ప్యాటర్న్ చూసారు. ఇది ఇది మింత్రాలో చాలా కాస్ట్ ఉందండి. మనకి ఫ్లిప్కార్ట్ లో తక్కువ ప్రైస్ కి వచ్చింది. కంపేర్ టు ప్రైస్ కూడా పెడతా, చెక్ చేసేయండి. రీజనబుల్ ప్రైస్ కి వచ్చింది, చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయొచ్చు. ఇదనమాట మన నెక్స్ట్. సో అది ఇప్పుడు వచ్చింది. సో ఎందుకు ఈ ఈ వీడియోలో చూపిద్దాం, ఎవరికైనా యూజ్ అయితే ట్రై చేయండి. సో నెక్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ జార్జెట్ ఫ్రాక్ అనమాట. ఫ్రిల్స్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు, ఇక్కడ చూస్తే నెక్ అనేది మనకి ఇదిగోండి ఇక్కడ ప్యాటర్న్ ఇలాగా టై చేసుకోవడానికి ఇది గేర్ అట్లా ఎక్కువేమి ఉండదండి. Normal body fit body cone లాగా ఉంటది అనమాట. ఇలా అయితే వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, కలర్ కాంబినేషన్ అనేది బ్యూటిఫుల్ గా ఇచ్చారు. ఇంకా లైనింగ్ కింద వరకు చూసారా, మనకి లైనింగ్ అనేది కింద వరకు ఇచ్చారు. చాలా చక్కగా వచ్చింది. Highly recommended friends, hundred percent highly recommended. తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు, నచ్చితే మిస్ అయితే కావద్దు. ఇది మన నెక్స్ట్ టాప్ అనమాట. కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, నచ్చితే ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ టాప్.
కలెక్షన్ అయితే ఇదన్నమాట. అన్ని కూడా చాలా చక్కగా ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. వీటన్ని లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.